హలో హాయ్ అందరికీ, welcome to my YouTube channel. ఇవాళ నా టాపిక్ వచ్చేసి నిన్న జరిగిన బిగ్ బాస్ 2 టాస్క్లు ఎలా జరిగినాయి, ఎవరు ఎలా ఆడారు, ఎవరెవరు ఫేవరిజం చూపించుకున్నారనే టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. ఫస్ట్ టాస్క్ వచ్చేసి శాండ్ టాస్క్. దీంట్లో 2-2 మెంబర్స్ అనేది పేరప్ అయ్యారు. దీంట్లో ఒకరు శాండ్ పోస్ బ్యాలెన్స్ చేయాలి, ఇంకొకరు ఆపోజిట్ కంటెస్టెంట్స్లో ఎవరి దాంట్లో అయినా ఫీల్ చేస్తూ వాళ్ళది టచ్ అయ్యేలాగా కింద పడిపోయేలాగా చేయాలి. దీంట్లో లాస్ట్కు మిగిలిన వాళ్ళు వచ్చేసి డిమాన్ పవన్, కళ్యాణ్, భరణి వీళ్ళు ముగ్గురు ఉన్నారనమాట. దాంట్లో ఫైనల్గా కళ్యాణ్ సరిగ్గా నిల్చోలేదు, బాడీ మీద మొత్తం ఫోర్స్ అంతా బాడీ మీద తీసుకున్నాడు అని చెప్పేసి సంచాలకు డిస్క్వాలిఫై చేయడం జరిగింది. తను డిస్క్వాలిఫై వెళ్ళిపోయిన వితిన్ సెకండ్లలోనే భరణి గారు గివప్ ఇచ్చేసారు. తర్వాత పవన్ అండ్ డిమాన్ పవన్ అండ్ రీతు వాళ్ళు ఈ టాస్క్ విన్నర్స్. వీళ్ళకి కొద్ది కొద్ది పాయింట్స్ అన్నమాట. ఫస్ట్ అంటే లాస్ట్ వరకు ఉన్న వాళ్ళకు 100 పాయింట్స్, సెకండ్ ప్లేస్లో ఉన్న భరణి వాళ్ళకు 80 పాయింట్స్, అట్లా ఒక్కొక్కరికి కొన్ని కొన్ని పాయింట్స్ అనేది ఫస్ట్ టాస్క్లో ఇవ్వడం జరిగింది. దీంట్లో శ్రీజ ఏంటంటే తనని భరణి గారు మొన్న బెడ్ టాస్క్ పై నుంచి తోసేసినందుకు తను భరణి గారిని ఫస్ట్ ఎలిమినేట్ చేద్దామని భరణి తనుజ తను మాట్లాడుకున్న విషయాన్ని నువ్వెందుకు తనకు శాండ్ చేయలేదని చెప్పేసి గట్టిగానే వాదించుకున్నారు. ఇంకా పవన్ మన ఇద్దరం పేరప్ అయితే బాగుండేది అన్నట్టు, నాకెవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు అన్నట్టు తను కొంచెం ఫీల్ అయింది. ఇంకా తనుజ వర్షన్ ఏంటంటే సరే భరణి గారికి తను హెల్ప్ చేసిండాను ముందున్న వాళ్ళ బాండింగ్స్ వల్లనో తను దాంట్లో వేయలేదు. నెక్స్ట్ శ్రీజ సుమన్ శెట్టి వాళ్ళు ఎలిమినేట్ అయిన తర్వాత భరణి గారు దాంట్లో తను వేయడానికి వెళ్ళినా కూడా మిగతా ఇద్దరు తనని టార్గెట్ చేస్తే తానే వెళ్ళిపోతానని చెప్పేసి నేను ఆలోచించి వేయలేదని తను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంది. ఇంకా ఈ టాస్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ బెలూన్స్ టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్ అయితే నాకు చాలా కామెడీగా అనిపించింది. ఆయన క్లియర్గా చెప్పిండు బిగ్ బాస్, బెలూన్ గాల్లో ఉండాలి, అది కూడా 5 మినిట్స్ అయిందని తెలిసిన తర్వాత గంట కొట్టాలి అని చెప్పిండు. వీళ్ళు ఎంత సేఫ్గా అంటే హెడ్స్ పక్కకు పెట్టేసి బెలూన్స్కి ఆ నీడిల్స్ తగలకుండా నేను పక్కకు పెట్టేసిన హెడ్ పక్కకు జరుపు పక్కకు జరుపు అని చెప్పేసి పక్కన బెలూన్స్ పెట్టి ఆ కౌంట్ చేసుకొని 1 2 3 5 మినిట్స్ తర్వాత వెళ్ళి బెల్లు కొట్టినారనమాట. అసలు సంచాలకులకు అర్థం కాలేదా, వీళ్ళకి అర్థం కాలేదా, చూసే వాళ్ళకైతే ఇది టాస్కేనా అనిపిస్తుంది. హెడ్ పక్కకెట్టి బెలూన్ అక్కడ పెడితే ఇంకేముంటుంది అందులో, ఎంతసేపు అయినా నించోవచ్చు, ఎంతసేపు అయినా బెలూన్ పక్కకి పెట్టవచ్చు.
బిగ్ బాస్ దాన్ని గట్టిగానే ఖండించి సంచాలకులకి కంటెండర్స్కి గట్టిగా నేర్చుకొని ఫౌల్ గేమ్ లాగా డిక్లేర్ చేసారు. ఓకే, ఈ టాస్క్ల గురించి మన ఎక్స్ప్లెనేషన్ ఏంటే. Please support my channel, subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you.